అద్వైతం, విశిష్టాద్వైతం, ద్వైతం, ద్వైతాద్వైతం ఇలాంటి పదాలని వినకుండా మనం ఉండం. ఆదిశంకరాచార్యుల వారు అద్వైతాన్ని ఇచ్చారు. శ్రీమద్ రామానుజాచార్యుల వారు విశిష్టాద్వైతాన్ని ఇచ్చారు. మధ్వాచార్యుల వారు ద్వైతాన్ని ఇచ్చారు. నింబార్కుడు లాంటి వారు ద్వైతాద్వైతం అని ఇలా. అసలు ఏంటి ద్వైతం అని చాలా సింపుల్ చెప్తా. దేవుడున్నాడు, జీవుడున్నాడు. ఈ జీవుడు దేవుడి దాకా రీచ్ కావడానికి చాలా ప్రయాణం ఉంటుంది. ఈ ఇద్దరూ వేరు వేరు అని చెప్పేది ద్వైతం. ద్వైతం అంటే రెండు అని అర్థం. అద్వైతం అంటే రెండు లేరురా, అహం బ్రహ్మాస్మి, నాలోనే బ్రహ్మ ఉన్నాడు, జీవుడిలోనే దేవుడు ఉన్నాడు, నువ్వు నేను వేరు వేరు కాదు, ఒకరమే, రెండుగా కనిపిస్తాం కానీ కాదు అని చెప్పేది అద్వైతం. ద్వైతానికి వ్యతిరేకమైనది శంకరాచార్యుల వారు ఇచ్చారు. రైటే, నీలోనే దేవుడున్నమాట నిజమే, కానీ నీలో ఉన్న దేవుణ్ణి నువ్వు రీచ్ కావడం మాత్రం ఒక ప్రొసీజర్ ఉంది, దాన్ని కొంచెం కఠినమైన పరిశ్రమ చేయాలి అని చెప్పేది విశిష్ట అద్వైతం రామానుజాచార్యుల వారు ఇచ్చారు. చాలా సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు నేను ఒకటిన్నర నిమిషాలలో చెప్పాను దీన్ని. ఇలాంటి ఒకటిన్నర నిమిషాల్లో కాకుండా ఒక ఎనిమిది వీడియోలలో ద్వైతం అంటే ఏంటి, అద్వైతం అంటే ఏంటి, విశిష్టాద్వైతం అంటే ఏంటి ఇలాంటివి తెలుసుకోవాలని మనకు అనిపిస్తే, శైవం అంటే ఏంటి, వైష్ణవం అంటే ఏంటి ఇలాంటివి తెలుసుకోవాలని మనకు అనిపిస్తే, అప్పుడు మీకు ఆంధ్ర తెలంగాణ ఎన్రిచ్ ఎగ్జామ్స్ అని ఒక మొబైల్ యాప్లో కానీ, Akella Raghavendra ఈ గురుకులం ఫర్ ias అనే ఒక మొబైల్ యాప్లో కానీ మీరు స్టోర్లోకి వెళితే వాటి యొక్క మొబైల్ యాప్స్లో అక్కడ మీకు హిందూ మతము తత్వాలు అని అద్వైతము, విశిష్టాద్వైతము లాంటి వాటి వివరాలతోటి కూడా వీడియోలు ఉంటాయి, వినండి సరదాగా. ఆ స్టోర్లోకి వెళ్ళి వాటిని పర్చేజ్ చేసుకుని మీరు అడుగులు ముందుకేయచ్చు. డౌట్ ఉంటే double eight nine seven eight two six one zero ఎయిట్కి ఫోన్ చేయొచ్చు. కానీ వన్ థింగ్ is sure, ఈ ద్వైత అద్వైత విశిష్టాద్వైతాలు లాంటివి తెలుసుకుంటే మాత్రం మన భారతీయ సనాతన ధర్మం పట్ల మనకు ఒక అవగాహన మాత్రమే కాదు, ఒక గౌరవం, భక్తి కూడా ఏర్పడతాయి.